మెదక్ జిల్లా చేగుంట పట్టణ కేంద్రంలో స్థానిక కృష్ణవేణి టాలెంట్ హై స్కూల్లో తెలంగాణ రాష్ట్ర పండుగ అయిన బోనాల పండుగ సందర్భాన్ని పురస్కరించుకొని ఆషాఢ మాసం చివరి ఆదివారం సెలవు అయినందున ముందస్తుగా పాఠశాలలోని విద్యార్థులు అమ్మవారి వేషధారణలో పోతరాజు విన్యాసాలతో చేగుంటలో ఉన్న మహంకాళి అమ్మవారి దగ్గరికి వెళ్లి బోనాలను సమర్పించి మళ్లీ తిరిగి వచ్చారు. మన సాంప్రదాయం గుర్తు చేస్తూ అందరినీ ఆకట్టుకునేలా అలంకరించారు. ఇట్టి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని విద్యార్థి విద్యార్థులు సాంప్రదాయ దుస్తులతో అందరినీ ఆకట్టుకునేలా బోనాల పండుగ విశిష్టతను కళ్లకు కట్టినట్టుగా చూపించారు. ఇట్టి కార్యక్రమంలో పి నాగరాజు డైరెక్టర్ మరియు పాఠశాల ప్రిన్సిపాల్ రామకృష్ణన్, ఉపాధ్యాయుని ఉపాధ్యాయుల బృందం పాల్గొనడం జరిగింది.
మన తెలంగాణ రాష్ట్ర పండుగలలో అతి ముఖ్యమైనటువంటి రెండు పండుగలలో అందులో బతుకమ్మ పండుగ ఒకటి అయితే బోనాల పండుగ అతి పవిత్రమైనది. ఇది ఈ వర్షాకాలం అంటే జూన్, ఆగస్టు అంటే ఆషాఢ మాసంలో అమ్మవారు తన పుట్టింటికి వచ్చి ఈ ఆడపిల్లలందరూ కూడా తమ అమ్మవారికి ఈ భోజన నైవేద్యాలు, అంటే భోజనం అనే పదానికి వికృతి బోనం, అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అంతేకాకుండా ముందుగా ఇక్కడ మన గోల్కొండ ప్రాంతంలో ముందుగా ఈ పండుగను జరిపిన తర్వాత లస్కర్ ఇది ఉజ్జయిని మహంకాళిలో జరుపుతారు, తర్వాత లాల్ దర్వాజా, ఆ విధంగా అట్లనే ప్రతి గ్రామంలో ఈ ఉత్సవాలను జరుపుతూ ఉంటుంటారు. అదేవిధంగా ఈ మా పాఠశాల తరపున మరి రేపు సెలవు దినం ఆదివారం కావడం వలన మా శ్రీకృష్ణవేణి పాఠశాలలో మరి ఈ యొక్క సాంప్రదాయ నృత్యాలతో, పోతరాజులతో, సాంప్రదాయ దుస్తులతో అమ్మవారికి ఈ యొక్క ఆడపిల్లలందరూ కూడా చాలా చక్కగా తయారై బోనాలు సమర్పించడం జరిగింది. అందుకు మేము మా ఉపాధ్యాయ వర్గం, తర్వాత ప్రిన్సిపాల్, తర్వాత డైరెక్టర్స్ అందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఈ పండుగలో పాల్గొని ఆనందాన్ని తెలియజేసుకుంటున్నాం.